వర్షాకాలంలో చాలామంది ఎదుర్కొనే సమస్య ఏంటంటే జలుబు, తుమ్ములు, దగ్గు రావటము, లేదా కొంచెం బాడీ వేడిగా టెంపరేచర్ ఎక్కువ చూపించడం, అంటే ఫ్లూ లక్షణాలు అనేవి సహజంగా ఎక్కువ చూపించేదానికి అవకాశం ఉంది. అయితే వర్షాకాలంలో మనం ఆ వర్షం నీళ్ళలో తడవటం ఆనందంగా ఉంటుంది, అందరికీ హ్యాపీగా ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనము బాడీని ఇమ్యూనిటీ వీటిలాంటి ఎటువంటి health ఇష్యూస్ రాకుండా ఉండేందుకు బాడీని ప్రిపేర్ చేసుకొని ఉండాలి. సో అన్ దానికోసమని రోజు కూడా మనం తీసుకునేటువంటి ఆహారం పోషకాలతో కూడుకున్న ఆహారం ఉండాలి. అంతేకాకుండా చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానీ, ఏ వయసు వాళ్ళైనా సరే రోజు రాత్రి పడుకోబోయే ముందు కనీసం ఒక గ్లాస్ గోరువెచ్చటి పాలల్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు మిరియాలు వేసుకొని రోజు నైట్ టైం పడుకోబోయే ముందు కనుక తీసుకున్నట్లయితే పాలు ప్రోటీన్స్ ఉంటాయి, పసుపులో ఉండేటువంటి కర్కుమిన్ కానివ్వండి, మిరియాల్లో ఉండేటువంటి పెపరిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు కఫదోషాన్ని రానియకుండా చేస్తాయి అన్నమాట. అంటే జలుబు, ఈ ఫ్లూ లక్షణాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేయొచ్చు అంటే రోజువారీ టీలు తాగుతూ ఉంటారు కదా, సో ఆ టీలు రెగ్యులర్గా తీసుకునేటువంటి టీల్ని అవాయిడ్ చేసి జింజర్ టీ కానివ్వండి, లెమన్ టీ కానివ్వండి, తులసి టీ కానివ్వండి, లేదా పుదీనా టీ, వీటిల్లో అన్నీ కలుపుకొని చక్కగా టీ తయారు చేసుకోవచ్చు. లేదా ఏ ఒక్క పదార్థం మన దగ్గర ఉన్నా కూడా దాంతో కూడా టీ కాచుకొని, పాసిబిలిటీ ఉంటే ఒక చెంచాడు మంచి తేనె కలుపుకొని ఇలా ఈ రకంగా టీ తయారు చేసుకొని దాన్ని రోజు మూడు పూట్లా తీసుకున్నట్లయితే శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరగటము, జీర్ణాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటము, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి పెరగటం వల్ల వర్షాకాలంతో వచ్చేటువంటి జలుబు, తుమ్ము, దగ్గులు లేదా ఫ్లూ లక్షణాలు, అజీర్ణకు సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా రాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. సో ఇలా రోజువారీ మీరు చేసుకునేటువంటి ఆహారంలో కొద్దిపాటి మార్పులు చేసుకున్నట్లయితే వర్షాకాలంలో వచ్చేటువంటి ఏమంటారు, సాయంత్రం పూట మనం పకోడీలు తినాలనుకుంటాం, లేదా సమోసాలు తినాలి అనుకుంటాం. ఇట్లాంటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు బయట మరి అంగళ్ళల్లో తీసుకోకుండా ఇంట్లోనే కొంచెం పకోడీ వేసుకోవటం ఇట్లాంటివి చేయటం వల్ల ఏంటంటే ఆరోగ్యకరమైన ఆహారం, కంటామినేషన్ కాకుండా ఉన్నటువంటి ఆహారం తీసుకోవటం, తద్వారా పోషకాలు మన శరీరం గ్రహించుకునే రకంగా ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఏ వయసు వారికైనా సరే ఈ వర్షాకాలంలో ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎక్కువగా ఎంటర్టైన్ చేయొచ్చు, ఎంగేజ్ అవ్వచ్చు అండ్ ఎంజాయ్ చేయొచ్చు. సో ఆరోగ్యంగా ఉండేదానికి వర్షాకాలంలో వచ్చేటువంటి జలుబు, దగ్గు, తుమ్ములు ఇట్లాంటి ఫ్లూ లక్షణాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి.